Yes sir. Yes sir.
So వాళ్ళు ఎప్పుడైతే మన రిలీజియన్ సంబంధించిన వాళ్ళని తీసుకొచ్చారో, లైక్ శృంగేరి కానీ, లేక ఇక్కడ ఏ ఒక పూజారి కానీ, రీసెంట్ ఒక న్యూ వీడియో అప్పుడు ఈ మూడింటి వల్ల మీకు తనంటే నెగిటివిటీ జరిగిందా, లేక జస్ట్ ఏంది అదే ఫ్లో మిస్ అవుతుంది కాబట్టి?
సీ, ఇంటెలెక్చువల్‌గా ఆలోచించడం అనే దానికి మతానికి సంబంధం లేదండి. ఆ 2 వేరు వేరు థింగ్స్.
కరెక్ట్.
ఎవరైతే ఆ రెండింటిని కలుపుతారో then they lose credibility, at least in my view. నా క్రెడిబిలిటీ ఎంతలేండి, నేను ఎంతమందిని ఇన్‌ఫ్లూయెన్స్ చేయగలను గానీ, బట్ వాళ్ళ వాళ్ళ మెంటాలిటీని నాకు కనిపిస్తుందన్నమాట స్పష్టంగా. ఎవరైతే ఇప్పటివరకు కాస్త డీసెంట్‌గా అందరితో అన్ని రకాల ఒపీనియన్స్ పంచుకుంటూ, స్లోగా వన్ సైడెడ్‌గా మతాన్ని ప్రమోట్ చేసుకుంటూ, మన గ్రంథాలు, మన గ్రేట్‌నెస్ అని చెప్పుకుంటున్నారో, అది పోనీ అది నిజమైన గ్రేట్‌నెస్ గురించి మాట్లాడుకుంటే ఒక పద్ధతి. It's total WhatsApp stories అన్నమాట. బోగస్ కబుర్లు చెప్తుంటే, then అది విన్న జనాలందరూ అట్లాంటి ఆర్గ్యుమెంట్స్ పట్టుకొని మళ్ళీ జనాల దగ్గరికొచ్చి డిబేట్ చేసి వెధవలైపోతారండి. సో, అండ్ ఇండైరెక్ట్‌గా జరిగేది ఏంటి అంటే, ఇలాంటి బోగస్ కబుర్లు అన్ని చెప్పి మా దగ్గర ఇదేంటి వాస్కో డి గామాకి దారి చూపించింది మా గుజరాతీయుడే. ఇలాంటియన్నీ చెప్తే కొంతమందైనా విని ఇది నమ్మేసేసి ఎవరి దగ్గరకో వచ్చి డిబేట్‌లో ఇదే మాటలు చెప్తే వెధవలైపోతారు.
అయితే యాక్చువల్గా మీరు అన్న పాయింట్ నాకు కూడా అర్థమైంది ఇండైరెక్ట్. వన్ థింగ్ అయితే ఇప్పుడు వాళ్ళు చెప్పింది కొన్ని నేను కూడా తీసి పడేసాను. మీరు అన్నారు ఇప్పుడు వాస్కోడిగామా గుజరాతీ తీసుకొచ్చాడు, తనకంటే పెద్ద షిప్ ఉంది, అది కూడా నేను విన్నాను, అది కూడా నేను తీసుకున్న సిల్లీ పాయింట్స్ అని అనుకున్నాను. కానీ కొన్నిట్లో నాకు కొంచెం పాజిటివిటీ అనిపించింది. లైక్ ఎలా అంటే ఒక టెంపుల్ కడుతున్నారు, టెంపుల్ మీద పెట్టడానికి ఏదో టెక్నాలజీ వాడారు అని చెప్పాడు అతను. ఏదో దేవుడు వచ్చి పెట్టాడు, లేకపోతే వేరే ఏలియన్స్ వచ్చి పెట్టారు, వేరే ఏదో పవర్ తోటి మంత్రశక్తితో పెట్టారు అని చెప్పలేదు. ఏదో టెక్నాలజీ వాడారు, దానికంటే ఇప్పుడున్న దానికంటే హై టెక్నాలజీ అయ్యి ఉంటుంది అని అన్నట్లు చెప్పారు. అంటే ఇలాంటివి కొన్ని.
అది బోగస్. అది బోగస్ అండి. ఇప్పుడు వాళ్ళకి అప్పట్లో అంత బరువైన వస్తువు పైన పెట్టగలిగారు. Okay. That's a good thing to do. Okay. బావుంది. ఎలా పెట్టారు అనే దానికి మన దగ్గర ప్రస్తుతానికి ఆధారం లేదు. మన దగ్గర ప్రస్తుతానికి ఆధారం లేదు కాబట్టి ఆటోమేటిక్‌గా మనకంటే హైయర్ టెక్నాలజీ అనటం అన్నంత మూర్ఖత్వం ఇంకోటి లేదండి. సీ, మనం అంతకంటే ఎక్కువైన బరువైన ఐటెమ్స్ ఇప్పుడు పైకి పెట్టొచ్చు. ఒకసారి ఆలోచించండి. మీకే మీకే ఇదేంటి 1000 కోట్లు ఛాన్స్ ఇస్తే మీరు దాని మీద అన్ని మోడర్న్ ఎక్విప్‌మెంట్ కూడా వాడకుండానే మీరు దాన్ని పైన పెట్టొచ్చండి. సీ, ఇసక ర్యాంప్ అనేది ఒకటి ఉంటుంది. ఇసక ర్యాంప్ వేసిన వాళ్ళు ఉన్నారు. అది పిరమిడ్స్ అలాగే కట్టారు. మన అతని పేరేంటి ఈ తమిళనాడులో ఉన్న చాలా టెంపుల్స్ పైన ఉన్న గోపురం పైన ఉండే రాయి, ఆ శిఖరం ఏదైతే ఉందో, ఆ శిఖరాన్ని పెట్టడానికి ఇసక ర్యాంప్ వాడారండి. ఆల్‌మోస్ట్ హాఫ్ కిలోమీటర్ నుంచి కిలోమీటర్ ర్యాంప్ వాడి పై దాకా తీసుకొచ్చి ఏనుగులతో లాగించి పైన పెట్టారు. Right? This is a known fact అండి. ఇది ఇప్పుడు మనం రెప్లికేట్ కూడా చేయొచ్చు. దాన్ని పట్టుకొని వాళ్ళ దగ్గర మనకంటే ఎక్కువ టెక్నాలజీ ఉంది అనటం అన్నంత హాస్యాస్పదం ఇంకోటి లేదు.
అయితే technology in the sense not the machinery tools only కాదు కదా. ఇప్పుడు technology in the sense, for example మీరు ఒక ర్యాంప్ క్రియేట్ చేశారు, అది ఒక పైకి అంత హైట్ లోకి వెళ్ళాలంటే ఎంత దూరం ర్యాంప్ కావాలంటే it's like triangular shape ఉంది. అంటే ఆ ట్రయాంగులర్ సంబంధించిన ఫార్ములా తెలిసి ఉండాలి. అంటే మ్యాథమెటికల్ కూడా వాళ్ళు స్ట్రాంగ్ అయి ఉండాలి మోస్ట్లీ, రైట్?
సార్, అలా చేశారు కాబట్టి ఆ గుళ్ళు అక్కడ ఉన్నాయండి.
కాదంటారా?
దాన్ని ఎవరు డిస్ప్యూట్ చేయట్లేదు. కానీ మనకంటే ఎక్కువ టెక్నాలజీ, మోడర్న్ టెక్నాలజీ కంటే ఎక్కువ అనటం మూర్ఖత్వం అంటున్నాను.
కరెక్ట్ కరెక్ట్. మనకంటే ఎక్కువ టెక్నాలజీ లేదని కూడా మీరు అనొచ్చు సార్, ఎందుకంటే జస్ట్ చెప్తున్నాను. ఇప్పుడు ఫర్
సార్ ఒకసారి ఆలోచించండి సార్. సార్ ఒకసారి ఆలోచించండి సార్.
చెప్పండి.
ప్రపంచంలోకెల్లా టాలెస్ట్ బిల్డింగ్ ఏది ఇప్పుడు?
ఇప్పుడు బుర్జ్ ఖలీఫా అనుకుంటున్నా నాకు తెలిసినంత వరకు.
కదా! దాన్ని ఎలా కట్టారండి?
కరెక్ట్. ఇప్పుడు మనం అది కట్టేంత వరకు కూడా సార్, మనం అది కట్టేంత వరకు కూడా దానికంటే తోపు టెక్నాలజీ లేదా, సారీ కొంచెం వర్డ్స్ మిస్టేక్ అయితే తప్పు అనుకోద్దు, దానికంటే బెటర్ టెక్నాలజీ లేదని అనుకున్నాం మనం.
హ్మ్.
దాన్ని కట్టిన తర్వాత పాసిబుల్ అనిపించింది. దాని తర్వాత ఇంకో టెక్నాలజీని వాడి దానికంటే పెద్ద బిల్డింగ్ కట్టడానికి కూడా ట్రై చేస్తున్నాం, అవునా కదా?
ఓకే.
సో అప్పుడు అది ప్రూవ్ అయిన తర్వాత అర్థమవుతుంది ఏంటంటే దీనికంటే బెటర్ టెక్నాలజీ మనం తీసుకున్నారని. సో మేబీ అప్పుడున్న సందర్భంలో అదే హై టెక్నాలజీ కావచ్చు. ఇంకోటి ర్యాంప్ అంటారు, ఫార్ములా వల్లనే అయి ఉంటుంది. అంటే మనం చదువుకుంటున్న ఫార్ములాస్ అని కూడా అక్కడి నుంచి ఎవల్యూట్ అయింది అనేది నా ఒపీనియన్ అంతే. అది నేను ప్రూవ్ చేయండి అది అని నేను చేయలేను.
సార్ అది అది ప్రపంచం అంతా చేశారండి.
ఒపీనియన్ అది.
మన దగ్గర మాత్రమే ఉందని ఎందుకు అనుకుంటున్నాము? ప్రపంచంలో ఇప్పుడు అదేంటి, మానవ నాగరికత కూడా ఇంకా సరిగ్గా లేనప్పుడు ఆహ్, ఆహ్, బ్రిటన్‌లో ఒక పర్టిక్యులర్ ఇది ఉంటుందండి. పేరేంటి మర్చిపోతున్నాను, I keep forgetting. Stonehenge. Stonehenge అనేది ఎప్పుడైనా విన్నారా?
లేదు సార్, నేను చెక్ చేస్తాను.
ఓకే. ఇప్పుడు నేనే చూపిస్తాను ఉండండి. నేనే చూపిస్తాను. Stonehenge. Okay. Images చూడండి.
ఓకే. ఎస్. చూసాను, కానీ నేమ్ నాకు అంత ఐడియా లేదు యాక్చువల్గా.
చూసారా?
Yes, I seen this already.
ఇది చాలా చాలా బరువైన రాళ్ళండి.
అవును.
ఇది కన్స్ట్రక్ట్ చేసేటప్పటికి మనుషులకి తినగా బట్టలు కట్టుకోవడం కూడా రాదండి. ఓకే. అన్ని వేల సంవత్సరాల క్రితం. వీళ్ళు ఎలా చేశారంటారు? వీళ్ళకి మనకంటే ఎక్కువ టెక్నాలజీ ఉందా? ఇంత పై ఇది చాలా హైట్.
వాళ్ళ దగ్గర ఉన్న
ఇప్పుడు మన మోడర్న్ టెక్నాలజీ కంటే బెటర్ టెక్నాలజీ ఉందంటారా వాళ్ళ దగ్గర? ఇది రాసేటప్పుడు ఇది చేసేటప్పటికి ఈ ఇంత బండ రాళ్ళు పైన పెట్టేసరికి ఇండియా చాలా వేరే టైప్‌లో ఉందండి.
పెట్టారు అంటే ఏదో ఒక
Let's see how old is this. Okay. Stonehenge వికీపీడియాలో చూద్దాం అసలు దీని ఏజ్ ఎంత ఏంటి అనేది. 3100 BC అండి. ఓకే. Several phases.
Okay.
So, ఇంత కాలంలో దీన్ని ఇంకొన్ని ఫోటోలు చూద్దాం ఉండండి. Let's see some of these photos. మనుషులు పక్కన ఉన్నప్పుడు దాన్ని ఒకానొక ఫోటో చూడండి. మనుషులు ఏ హైట్‌లో ఉన్నారో మీకు ఒక రఫ్‌గా ఐడియా తెలుస్తుంది కదా!
ఎస్.
రైట్? 3400 BC అంట. అప్పటికి ఇదేంటి పిచ్చిగుడ్డ కట్టుకొని తిరిగేవాళ్ళు. ఈ ఏరియాలో ఉన్నోళ్ళు నియోలిథిక్ ఏజ్ వోళ్ళు. పెద్దగా నాగరికత కూడా లేదండి. వాళ్ళు ఇంత పెద్దది బయటికి ఎత్తగలిగి పెట్టగలిగారు. ఎలా పెట్టారంటారు? మనకంటే పెద్ద టెక్నాలజీ ఉందంటారు.
అంటే టెక్నాలజీ ప్లస్ వాళ్ళ హ్యూమన్ సైజ్ కూడా పెద్దగా ఉండుండొచ్చు కదా, మేబీ వాళ్ళ టెక్నాలజీకి అయ్యుండొచ్చు.
సార్? సో, అంతకంటే అంటే పెద్ద పెద్ద మనుషులుండి వాళ్ళకి రాళ్ళు చిన్నయి అంటారా?
అయ్యుండొచ్చు.
అయ్యుండొచ్చేంటి సార్? ఆధారం కనపరచాలి కదా! ఇక్కడ ఆధారాలు లేవు. మనుషులందరూ అదే సైజ్‌లో ఉన్నారు. అక్కడ చచ్చిపోయిన అంటే కళేబరాలు గాని ఇంకేదైనా దూర దూరంగా దొరికినా సరే everybody is normal human size.
మరి ఎలా పెట్టుంటారు సార్? మీరు ఏమైనా కొంచెం డిస్టర్బ్ చేయగలుగుతారా?
అదే చెప్తానండి. మనకి తెలియనప్పుడు అంటే ఎలా పెట్టారో తెలియనప్పుడు ఆటోమేటిక్‌గా వాళ్ళకి మనకంటే బెటర్ టెక్నాలజీ ఉందంటే అమాయకత్వం అండి. రైట్?
ఓకే.
ఫస్ట్ థింగ్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకు తెలీదు అన్నప్పుడు ఇది జరిగింది. ఇక్కడ ఎదురుగా అయితే కనిపిస్తుంది. కళ్ళెదురుగా కనిపిస్తుంది. ఓకే. లేదు ఇదంతా బోగస్ అంటానికి లేదు.
ఎస్.
రాళ్ళు అక్కడే ఉన్నాయి. ఇదొక టూరిస్ట్ సైట్. రెగ్యులర్‌గా చాలా మంది వందల మంది పోయొస్తా ఉంటారు. అండ్ దీని ఏజింగ్ కూడా దీని డేటింగ్ కూడా పర్ఫెక్ట్‌గానే చేశారు. దీన్ని ఇదేంటి మోసం చేయడానికి లేదు. సుమారుగా ఇదిగోండి 3100 నుంచి ఈ మధ్య కాలంలో మల్టిపుల్ లేయర్స్‌లో కట్టారు.
310.
ఓకేనా? అంటే కొన్నాళ్ళ పాటు ఈ కొంచెం, కొన్నాళ్ళ పాటు ఆ కొంచెం అలాగా యాడ్ చేసుకుంటూ వెళ్లారు. బట్ అట్‌లీస్ట్ మన సాధారణ శకానికి ముందే 1500 సంవత్సరాల క్రితం నుంచి ముందు కట్టారు.
ఓకే.
మనకి ఎలా కట్టారో, ఎలా పైకెత్తి పెట్టారో ప్రస్తుతానికి మనకు తెలీదు అనుకోండి. వెంటనే ఆటోమేటిక్‌గా బెటర్ టెక్నాలజీ అనకూడదండి. తెలుసుకోవడానికి ట్రై చేయాలి.
ఓకే.
ఏం చేశారు? అలాంటి ఆల్రెడీ చాలా మంది ఎక్స్‌పెరిమెంట్లు చేసి దీన్ని ఇంత పైకి ఎలా ఎత్తగలిగారు అనేది ఒక వెరీ గుడ్ అప్రాక్సిమేషన్స్ తయారు చేశారు. లీవర్స్ అండి. లీవర్స్. ఇది మన ఫిఫ్త్ క్లాసో, సిక్స్త్ క్లాసో ఫిజిక్స్ దీంట్లో వస్తుంది.
ఓకే.
అంటే మీకు ఒక స్టేట్మెంట్ గుర్తుండే ఉంటుంది. నాకు సరిపడా పొడవైన లీవర్ గనక ఇస్తే, క్రోబార్, లీవర్ గనక ఇస్తే నేను భూమిని కూడా ఎత్తుతాను అని ఒక సైంటిస్ట్ అంటాడు. పాతకాలపు సైంటిస్ట్.
అవును. అవునవును. అవును.
అంటే ఒక అదను మీద పెట్టుకొని చెక్కలు ఏంటి పొడగాటి క్రోబార్‌ని తీసుకొని పైకి ఎత్తగలిగితే ఎంత బరువైన రాయినైనా పైకెత్తొచ్చు. దానికి సరిపడా లెంగ్త్ కావాలి.
అంతే తప్ప మనం కొత్తగా ఏం తయారు చేయక్కర్లేదు. ఏది మనుషులు ఇంతకంటే పొడుగుండేవాళ్ళు, ఇంత పెద్ద పెద్ద మనుషులు ఉండేవాళ్ళు. ఇవన్నీ మనం అన్నెసెసరీగా కాంప్లికేట్ చేస్తున్నాం.
ఓకే. ఓకే. అది కరెక్టే సార్. ఇప్పుడు లీవర్ తోటి పైకి ఎత్తగలము అనేది టెక్నాలజీ అంటారా? లేకపోతే అది జస్ట్ వేరే అంటారా?
టెక్నాలజీ అనుకోవచ్చండి. అప్పటి కాలానికి చాలా గొప్ప టెక్నాలజీ అది. అప్పటి కాలానికి. ఇప్పుడు కాలానికి it's common knowledge. చిన్న చిన్న పిల్లలు కూడా చేస్తారు.
ఇప్పుడు సింప్లిఫై చేసారు. దాన్ని సింప్లిఫై చేశారు కాబట్టి మనకు కామన్ అనిపిస్తుంది. అప్పటి వరకు అయితే గొప్ప టెక్నాలజీ కదా. సో మనం ఏంటంటే టెక్నాలజీ అయితే ఉంది.
అప్పటి కాలానికి సార్ సరే, నేను చెప్పేదేంటంటే సార్, అప్పటి కాలానికి అది గొప్ప టెక్నాలజీ, ఇంజీనియస్ టెక్నాలజీ అయ్యుండొచ్చు. దాన్ని పట్టుకొని మనకంటే మన మోడర్న్ టెక్నాలజీ కంటే గొప్ప టెక్నాలజీ అనటం మూర్ఖత్వం అంటున్నాను సార్. నేను వాళ్ళేం తక్కువోళ్ళు, వాళ్ళకి బుర్ర లేదని నేనేం అనట్లేదు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి చేసి చూపించారు. ఇదొక్కటే కాదు, మీరు చెప్పింది ఏంటి బృహదీశ్వరాలయమనా? అది కూడా చూద్దాం. చూడండి, మీరు చెప్తున్నాండి. ఇదేనా బృహదీశ్వరాలయం చూపిస్తున్నానండి. ఇదేనా చెప్పింది?
యెస్.
బృహదీశ్వరాలయం అంటే ఇదే కదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్. సో, ఇందాక స్టోన్ హెంజ్ పైకెత్తారు. అది మహా అయితే ఒక 15 అడుగులో, 20 అడుగుల పైన ఉంది. ఇది చాలా ఎత్తులో ఉంది. ఓకేనా?
హ్మ్.
Principle is the same. బరువైన వస్తువుని పైకి ఎత్తి పెట్టాలి. ఒక దాని మీద పెట్టాలి. ఎలా పెట్టారు? ఏమిటి? అనే దాని మీద రకరకాల టెక్నాలజీస్ ఉంటాయి. ఒకటి లీవర్ బేస్ మీద పైకెత్తొచ్చు. ఇంకోటి ర్యాంప్ కట్టుకొని ఇంత దూరం నుంచి తీసుకొచ్చి పెట్టొచ్చు. మాయ ద్వారా అయితే పెట్టుండరు కదా!
హ్మ్. ఆ! కరెక్ట్.
ఎవడు గాలిలోంచి ఇలాగా ఏంటి ఇలా చేయెత్తగానే అది ఎక్కుండదు. There is some mechanism that they used that they put it.
హ్మ్.
ఆ మెకానిజం తెలుసుకొని ఒరేయ్ బాగా చేశారు అని ముచ్చటపడటం అంతేగాని, ఒరేయ్ వాళ్ళు ఎంత పవర్‌ఫుల్ అంటే తెలుసా? ప్రస్తుత మోడర్న్ టెక్నాలజీ కంటే కూడా చాలా పవర్‌ఫుల్. అదంత మూర్ఖత్వపు స్టేట్మెంట్ ఇంకోటి లేదండి. అంత గొప్ప టెక్నాలజీ అప్పుడే ఉండంగా ఎలా ఓడిపోయారండి మిగతా వాళ్ళ దగ్గర?
హ్మ్.
అంత గొప్ప టెక్నాలజీ ఉంది కదా!
హ్మ్.
మరి అదొకటే కాదు కదా! టెక్నాలజీ అంటే ప్రపంచంలో ఒకే ఒక ఐటెమ్ మీద ఇంటెలిజెన్స్ ఉండదు కదా! Intelligence is a generic thing.
హ్మ్.
వీళ్ళకి ఆర్కిటెక్చర్ తప్ప, మనోళ్ళకి ఆర్కిటెక్చర్ తప్ప ఇక యుద్ధనీతి మీద టెక్నాలజీ లేదనుకోవాలా? ముస్లిం వాళ్ళొచ్చారు. మొఘల్ రాజులొచ్చారు. అంతకుముందు వీళ్ళు ఏంటది మంగోల్స్ వచ్చారు. టర్కిష్ ట్రైబ్స్ వచ్చారు. వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు. వచ్చి కొట్టేసిపోయారు. దోచుకొని వెళ్ళిపోయారు.
హ్మ్.
బట్ మన దగ్గర ఓన్లీ కన్‌స్ట్రక్షన్ టెక్నాలజీ తప్ప ఇంకేది లేదు అని అనేసారు అంటే I am happy. Okay. మిగతా మన దగ్గర ఓన్లీ కన్‌స్ట్రక్షన్ టెక్నాలజీ ఉండేదబ్బా! యుద్ధనీతి మన దగ్గర లేదు. యుద్ధంలో గెలవటం మన దగ్గర చేత కాదు. కర్ర బరిసెలు ఉట్టి కత్తులు పట్టుకొని వచ్చి రాంగానే, గుర్రం వేసుకు రాంగానే మనోళ్ళు ఓడిపోయారు అని చెప్పి ఒప్పేసుకుందాం.
హ్మ్.
If we have technology, we have to have technology all the way through. ఏదో ఒకే ఒక విషయంలో మనం గ్రేట్ అనుకుని ఊరుకోవడం అన్యాయం అండి.
అది
నాకు మన దగ్గర మంచి ఆర్ట్‌మెన్‌షిప్, క్రాఫ్ట్స్‌మెన్‌షిప్ ఉందని ఎప్పుడో తెలుసండి. I am రెగ్యులర్‌గా నేను ఇట్లాంటి పెద్ద పెద్ద గుళ్ళకి వెళ్ళొస్తుంటాను.
హ్మ్.
ఓన్లీ because నాకు ఆ దేవుడితో సంబంధం లేదు, గుడితో సంబంధం లేదు.
హ్మ్.
నేను ఓన్లీ ఈ క్రాఫ్ట్స్‌మెన్‌షిప్ చూడడానికి వెళ్తాను.
హ్మ్.
ఓకే.
కరెక్ట్.
ఇది నాకు ఎప్పుడో తెలుసండి. These are very good structures అని.
హ్మ్.
కాకపోతే వీళ్ళతో వచ్చిన ప్రాబ్లమ్, ఈ అంకుల్స్ తోటి వచ్చే ప్రాబ్లమ్ ఏంటంటే, మోడర్న్ టెక్నాలజీ కంటే చాలా గొప్ప టెక్నాలజీ అంటారు చూసారా? అది బోగస్.
హ్మ్.
ఆ మాట లేకుండా మోడర్న్ టెక్నాలజీతో కంపేర్ చేయకపోతే వాళ్ళకి జీవితం గడవదా? భలే చేశారు, చక్కగా చేశారు అని ఊరుకుని మన మన పూర్వీకులు బాగా చేశారు అని అక్కడితో ఆగితే సరిపోదు.
అంటే దాన్ని ఎలా వాళ్ళు రిప్రజెంట్ చేయాలనుకుంటారు అంటే, ఇప్పుడు మనం ఇన్ని చూస్తున్నా కూడా కాలేని పనులు అప్పుడు చేశారు. అందుకనే మోడర్న్ టెక్నాలజీతో కంపేర్ చేయాల్సి వస్తుంది అంతే అని నా ఉద్దేశం.
ఎందుకు ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నాం అని ఆలోచన చాలా ఈజీ అండి.
హ్మ్.
ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నాం అంటే, ఇప్పుడు రాచరికం కాదు.
హ్మ్.
అప్పుడు రాజులు కట్టించారు.
హ్మ్.
బేలూరు, హళేబీడు ఉందనుకోండి, హొయసల రాజ్యం అది. ఆ రాజ్యం వాళ్ళు 3, 4 తరాల పాటు ఫండింగ్ చేశారు కంటిన్యూయస్‌గా.
అవును.
ఇప్పుడు ఎవరు చేస్తారండి?
హ్మ్.
5 ఏళ్ళు వాళ్ళ సీట్లు కాపాడుకోవడానికి నానా కష్టాలు పడుతున్నారు. ఇప్పుడు ఎవరు చేస్తాడు? ప్లస్ ఇప్పుడు చేస్తే ప్రజలు ఊరుకుంటారా?
కరెక్ట్.
ఇన్నిన్ని వేల కోట్లు తీసుకెళ్ళి అందరూ ఇందులో పడేస్తారంటే గవర్నమెంట్ డబ్బు ఊరుకోరు.
చేయరు కదా! గవర్నమెంట్ డబ్బు కాని దాని గురించి చాలా చాలా చర్చలు జరుగుతున్నాయి.
మరి సో కాబట్టి ఇప్పుడు చేయలేకపోతున్నాం అంటే ఇప్పుడు పరిస్థితి లేదు. నిజంగా ఇప్పుడు కూడా రాచరికమే ఉండుంటే అంతకంటే ఎక్కువ తయారు చేసేవాళ్ళు ఇప్పుడు.
ఇప్పుడు వీళ్ళున్నారు కదండీ. సౌదీ రాజులున్నారు. యూఏఈలో వాళ్ళంతా ఇంకా రాచరికంలో ఉన్నారు. It's not a democracy కదా! వాళ్ళు చేస్తున్నారు కదా ఆల్రెడీ. అదేగా చెప్పేది. ఇప్పుడు వాళ్ళు రాజులు, వాళ్ళ సొంత డబ్బులున్నాయి.
అంటే
కోట్ల కోట్లున్నాయి. ఆయిల్ మనీ ఉంది. ప్రపంచంలో అన్ని ఏరియాల నుంచి టెక్నీషియన్స్‌ని పిలిపించుకుంటున్నారు. ఆర్కిటెక్ట్‌లని పిలిపిస్తున్నారు. ఇండియా నుంచి లేబర్‌ని తెచ్చుకుంటున్నారు. పాకిస్తాన్, ఇండియా నుంచి లేబర్‌ని తెచ్చుకుంటున్నారు. వాళ్ళు సిటీస్ కట్టించుకుంటున్నారు. చేస్తున్నారు కదా ఇప్పుడు. మోడర్న్ టెక్నాలజీ యూజ్ చేసి చేస్తున్నారు.
అయితే కరెక్ట్. కరెక్ట్. ఇప్పుడు మన డిస్కషన్ ఎందుకు వచ్చిందంటే రాటాక్స్ లో ఒక టాపిక్ గురించి, అంటే వాళ్ళను తను తను కూడా అంతే అన్నారు కదా, దాని గురించి నేను అడిగాను అంతే. వీళ్ళు కూడా టెక్నాలజీ గురించి మాట్లాడారు. లాస్ట్ వీడియో నేను కూడా చూసాను. ఆ రెండు వీడియోస్ స్టింగ్ వినోద్ అండ్ ఒక పంతులు తీసుకొచ్చారు. ఆ రెండు నేను అంత చూడలేదు, నేను కూడా అంత కాన్సన్ట్రేటివ్ చేయలేదు దాని మీద. కానీ ఎవరైతే రీసెంట్ అప్లోడ్ ఉందో దాన్ని మొత్తం టెక్నాలజీ గురించి మాట్లాడారు. ఈ దేవుడు వచ్చి చేశాడు, ఆ దేవుడు వచ్చి చేశాడు అని అయితే ఎప్పుడు చెప్పలేదు. శివలింగం గురించి
ఆ ఫాల్స్ సార్, ఆ ఫాల్స్ ప్రైడ్ మంచిది కాదంటున్నాను. ఆ ఫాల్స్ ప్రైడ్ ఏంటంటే ఉన్నదాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకుంటే పరువు పెరుగుతుంది. గౌరవం పెరుగుతుంది. ఇప్పుడు మోడర్న్ టెక్నాలజీ వల్ల కూడా కాదు అంటే ఏంటి అర్థం అండి? What is he trying to say? ఇప్పుడు మనం టెక్నాలజీ నేర్చుకోవాలా? వద్దా? లేకపోతే పాతయే గొప్ప అని చెప్తే, పాతయే గొప్ప అంటే మరి అక్కడే బతకాలి కదా! ఎందుకు మోడర్న్ దగ్గర ఎందుకు బతుకుతున్నాడు వచ్చి? యూట్యూబ్ ఎందుకు వాళ్ళకి?
ఒకటి కరెక్ట్. కరెక్ట్. ఇప్పుడు యూట్యూబ్ అదంతా వస్తుంది. యాక్చువల్గా మీరు అన్నారు కదా అక్కడే బతకాలని, వాళ్ళు ఏ టెక్నాలజీ యూజ్ చేసి చేశారో ఇప్పటికీ మనం దాన్ని క్రాక్ చేయలేకపోతున్నాం. అంటే మనం కూడా కొత్త టెక్నాలజీ సృష్టిస్తూ వాళ్ళే వెళ్ళిపోతున్నాం, కానీ వాళ్ళు ఏ టెక్నాలజీ వాడారో మనం కూడా క్రాక్ చేయలేకపోతున్నాం కొన్నిట్లలో.
సార్, క్రాక్ చేయలేకపోవడం కాదండి. చాలా ఈజీ అండి. ఎప్పుడో చేసేసారండి. మనకి తెలీదంతే. చాలా మంది ఇది ఇది ఎంత ఈజీ విషయం అనేది కొంచెం బ్రెయిన్ పెట్టి ఆలోచిస్తే సరిపోతుంది. ఇక్కడి నుంచి అంత దూరం బరువైన వస్తువు మోసుకెళ్ళాలి. What are the possibilities? అప్పట్లో ఏనుగులుండేవి. వందల కొద్దీ పనోళ్ళుండేవాళ్ళు. ఇప్పుడు లేరనుకోండి. ఇప్పుడు క్రేన్ వాడతాం. రైట్? అప్పట్లో వందల కొద్దీ పనోళ్ళుండేవాళ్ళు. రాజు కింద, కొరడా కింద పనిచేసేవాళ్ళు అందరూ. ఏనుగులుండేవి. ఈడ్చుకు పైకి పోయేవాళ్ళు. ఎలా ఎత్తారో తెలీదు అనంగానే ఆటోమేటిక్‌గా గ్రేట్ ఎలాగ అయిపోయిందండి? మన చేతకానితనం అది. అంతేగాని వాళ్ళ గొప్పతనం అవ్వలా అక్కడ. మనకు తెలియకపోతే మనకి చేతకానితనం. మనకి ఇమాజినేషన్ లేదని అర్థం. ర్యాంప్‌లో పైకి తీసుకెళ్ళడం అనేది it's common concept. చాలా సింపుల్ కాన్సెప్ట్ అండి. పిరమిడ్స్ కూడా అలాగే కట్టారు. టన్నుల టన్నుల బరువులు, వందల కొద్ది టన్నులున్న బరువులు ఐటెమ్స్‌ని పైకి తీసుకెళ్లాలంటే it has to be ramp. లేదా అంతకంటే ఎక్కువ బరువు ఉన్నది, అంతకంటే ఎక్కువ స్ట్రాంగ్ ఎలిమెంట్స్ మన దగ్గర ఉన్నాయి.
ఎస్.
మన దగ్గర అప్పుడు అంత మెటల్ లేదు కదా! రైట్? అన్నన్ని టన్నుల బరువుని కౌంటర్ వెయిట్‌గా పెట్టి చేసేది లేదు కదా! So it has to be a ramp. దాంట్లో మనకి సర్ప్రైజింగ్‌గా ఉండి కళ్ళు తిరిగి అబ్బా! మోడర్న్ టెక్నాలజీ కూడా ఆ Fascination ఏదైతే ఉందో అదే మన పతనానికి కారణం. ఎప్పటికీ మనం పాతకాలపు తాతల నీతుల దగ్గర ఉండిపోతామండి. మనమేమో ఇంకా మన ఇదేంటి 500 ఏళ్ళు, 600 ఏళ్ల క్రితం కట్టిన గుళ్ళను చూసి ఆహా! ఓహో! మా వోళ్ళు ఎంత గొప్పోళ్ళు అని అనుకుంటున్నారు. అక్కడ దుబాయ్ వోడు లేకపోతే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ మిగతా దేశాలు వీటిని తలదన్నే హైట్‌కి పైకెళ్ళి కట్టేసుకుంటున్నారండి.
అంటే అక్కడ రాజరికం ఉంది కాబట్టి నడుస్తుంది అంటారా?
ఎగ్జాక్ట్‌లీ. రాచరికం కాకుండా మామూలు ఇంక మిగతా దేశాల్లో కట్టించుకుంటున్నారు. ఇప్పుడు వరల్డ్ ట్రేడ్ సెంటర్ ఉందండి. ఇప్పుడు కూలిపోయిందనుకోండి. బట్ స్టిల్ మళ్ళీ ఇంకోటి కడతారు. అన్నన్ని వందల కొద్ది ఫ్లోర్స్ ప్రజల డబ్బులతోటి ప్రజల వ్యాపారం కోసం చేస్తారు. అంతేగాని ఒక ప్రెసిడెంట్ గాడో లేకపోతే ఒక రాజో కూర్చొని నా గుర్తుగా ఇది ఉండాలి అని తయారు చేయలేదు కదండీ. రైట్? ఇప్పుడు అంత హైట్‌లో అది పెట్టారు కదా! దానివల్ల ఉపయోగం ఏంటండి? అప్లికేషన్ ఏంటి?
అంటే అంటే వాళ్ళ గుర్తింపు కోసం పెట్టింది అది.
ఎగ్జాక్ట్‌లీ. వాళ్ళు ఓన్లీ గుర్తింపు కోసమే.
ఎస్.
ఆళ్ళ గుర్తింపు ఆల్రెడీ వచ్చేసింది. ఇంకా దాని గురించి ఇంకా మనం నెత్తిన పెట్టుకొని ఆహా! ఓహో! అంటాం ఏంటండి? మన తాతలు నేతులు తాగారు సరే. కనీసం మనం ఈ కాలానికి వచ్చినప్పుడు ఇంకొంచెమన్నా ట్రై చేయాలి కదా! నిజంగా ఆ తాతలు గనుక బతికొచ్చారనుకోండి. ఏరా ఏం చేశారురా ఇన్ని వేల సంవత్సరాలుగా ఏం చేశారు? ఇన్ని వందల సంవత్సరాలుగా ఏం చేశారు? అనంటే, ఏం లేదు తాత, ఇంకా నువ్వు చేసినయే నేను మెచ్చుకుంటా ఉన్నాము. మా టెక్నాలజీ ఎందుకు పనికిరాదని అనుకుంటా ఉన్నాం. మీ టెక్నాలజీ గొప్ప అంటే మీ తాత హ్యాపీ ఫీల్ అవుతారండి? ఒరేయ్, నాకెంత చేతయిందో అందులోనే నేను ఎంత చేస్తే, నువ్వు నా తర్వాత 500 ఏళ్ల తర్వాత ఉన్నావు.
కదా.
నువ్వు ఎంత పవర్‌ఫుల్ అయ్యుండాలి, ఇంకెంత ముందుకెళ్ళాలి. ఇప్పటికి కూడా నువ్వు నా గొప్పతనమే నెమరేసుకుంటా కూర్చున్నావు. What good are you?
సేమ్ థింగ్ ఆర్యభట్ట గురించి చెప్పుకున్నప్పుడు కూడా ఇదే మాట చెప్పాను. ఆర్యభట్ట నిజంగా బతికి వచ్చి చూస్తే, ఒరేయ్ ఇంకా నా గొప్పల గురించే చెప్పుకుంటున్నారా మీరు? మీ సొంతంగా ఏం చేశారు? అని అడుగుతాడండి. ఏం చెప్తాం వాడికి? ఇప్పటికి కూడా నా గొప్పతనం గురించి నేను సున్నా కనిపెట్టాను, నేను సున్నా కనిపెట్టానని చెప్పుకుంటా ఉన్నారు మీరు. Is this మ్యాథమెటిక్స్‌లో మీరు చేసిన అద్భుతాలు ఏం చూపించండి అంటే మేమేం చేసామమ్మా అంతా యూరోపోళ్ళు చేశారు. మీ దగ్గర నుంచి ఎత్తుకుపోయారు. మరి ఎత్తుకుపోయినోడే అంత కష్టపడి పనిచేసి ముందుకు తీసుకెళ్ళినప్పుడు మన సొంత భూమి ఇది. నేను తయారు చేశాను. నేను ఇంతమంది శిష్యులు తయారు చేశాను. మీరేం చేశారని అడిగితే ఏం చెప్తామండి వాడికి? అర్థమైందా సార్? నా బాధ ఏంటో అర్థమైందా మీకు?
అర్థమైంది. ఇప్పుడు నాకు సాటిస్ఫై అనిపిస్తుంది. అంటే మీ థింకింగ్ ఎలా అంటే మనం వాళ్ళని ఎలా మన వాళ్ళని మోడల్గా తీసుకొని మనం ఎట్లా ఎవల్యూట్ కావాలనేది మీ క్వశ్చన్ అంతే. So it is satisfied to me also.
ఎప్పుడైనా సరే సార్ మన గ్రేట్‌నెస్ ఈ జనరేషన్ యొక్క గ్రేట్‌నెస్సే గ్రేట్‌నెస్. పాత తరాలు చెప్పుకుంటున్నయన్నీ మా తాతలు నేతులు తాగారంటే, సరే నేతులు తాగినోడు చచ్చిపోయాడయ్యా నువ్వేం చేసావు అని అడుగుతారండి. రైట్? ఇప్పటికి కూడా ఏంటి యూరోప్‌లో ఉన్నోళ్ళందరూ కూర్చొని మా న్యూటన్ అంత గొప్పోడు తెలుసా అని ఎవడు అనుకోడండి. ఆళ్ళకి అయిపోయింది. వాళ్ళ పని అయిపోయింది. వాళ్ళ టైమ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అనేది, ఇప్పుడు మన దేశం ఎంత ముందుకెళ్తుంది? మన టెక్నాలజీ గాని, ఏదైనా కొత్త కొత్త ఆవిష్కరణలు గాని మనం ఎంత ముందున్నామని వాళ్ళ దేశస్తులు ఆలోచిస్తారు. అంతేగాని పైకి అలా తలపెట్టుకొని మా ఐన్‌స్టీన్ తెలుసా? అసలు కేక ప్రపంచానికి కేక ఇలా ఎవడు కూర్చొని మిడిసిపడ్డండి. మనోళ్ళకే ఈ రోగం.
ఇప్పుడు అదే చేస్తున్నారు కదా సార్, ఇప్పుడు అదే చేస్తున్నారు కదా. ప్రతి చిన్నపిల్లల మైండ్ లో కూడా ఐన్స్టీన్ యాపిల్ కింద పడడం వల్ల గురుత్వాకర్షణ శక్తిని కనిపెట్టడం మనం కూడా ఫీడ్ చేస్తున్నాం కదా. మన టెక్నాలజీని ఇప్పుడు ఇలా చేయండి అలా చేయండి అని ఎవరు చెప్పట్లేదు. మనం ఫీడ్ చేయడం కూడా ఐన్స్టీన్ ఇది కనిపెట్టాడు, న్యూటన్ వల్లనే ఇది జరిగింది, న్యూటన్ గురుత్వాకర్షణ శక్తి వల్ల ఇట్లా జరిగింది అనే చెప్తున్నారు కదా.
అలా ఎవరు చెప్పట్లేదండి. అది ఓన్లీ మన బత్తాయి చానెల్స్‌లో మాత్రమే చెప్పుకుంటారు. మన స్టడీ బుక్స్‌లో చూస్తే వినండి సార్, వినండి సార్, వినండి సార్.
స్కూల్
స్కూల్ బుక్స్‌లో ఏం చెప్తున్నారంటే, ఇది ఈ థియరీని ప్రపోజ్ చేసింది న్యూటన్. అంతే. అది నిజం ఉన్న మాటే కాబట్టి చెప్తున్నారండి. అంతేగాని న్యూటన్ ఇది చెప్పడం వల్లే ప్రపంచం ముందుకు నడిచింది. ఇలా ఎవరు Fascination మాట్లాడరండి. No school books say that. మనోళ్ళ దగ్గర ఈ Fascination ఉంటది. మన ఆర్యభట్ట గనక జీరో తయారు చేసి జీరోని గాని ఎక్స్‌ప్లెయిన్ చేయకపోతే ప్రపంచంలో అడుక్కు తినేవాళ్ళు తెలుసా? కంప్యూటర్లు మొత్తం నడుస్తున్నాయి తెలుసా? ఈ Fascination, ఈ వెర్రి వ్యామోహం అనేది ఓన్లీ మనోళ్ళ దగ్గరే ఉంది. వాళ్ళు
ఎవరు సార్ అలా అంటే నేను ఎప్పుడు చూడలేదు పర్టికులర్ ఇలా చేస్తున్నా చెప్తున్నారు ఎవరు చూడలేదు. కాకపోతే డిస్కషన్ లో జరుగుతుండొచ్చు మేబీ.
అదే ఎప్పటికైనా సరే పాతవాడు Fascination దగ్గరే ఉండిపోతున్నామండి మనం. ఈ సంవత్సరం
Fascination ఇప్పుడు ఆర్యభట్ట జీరో కనపడకపోతే ఇది కానీ అయ్యేది కాదు, ఈ డిజిటల్స్ వచ్చేవే కాదు, ఇలాంటివన్నీ నేను ఎప్పుడు చూడలేదు.
ఉన్నారులెండి. నేను చూసానండి.
ఓకే
ఎందుకంటే నా పనే ఇట్లాంటి వాళ్ళ భరతం పట్టడం కాబట్టి నేను చూసాను. ఓకే.
<laughs> ఓకే హ్యాపీ
సో, నా నా మొత్తానికి నేను చెప్పేదేంటంటే, మన వాళ్ళు ముందుకు జరగాలి అంటే పాత కాలపు మత్తు నుంచి, పిచ్చ నుంచి బయటకొచ్చి, ఈ కాలంలో ఇప్పుడు మనం ఏం చేయగలం? దేశాన్ని ముందుకు ఏం జరపగలం? ఇది ఆలోచించాలండి. This is what we should do.
Correct. అయితే సార్ ఇది ఓకే సార్.
Right sir అయితే.
ఇంకొక చిన్న చిన్న డౌట్ సార్.
సత్య.